అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న ఒక గ్రూప్లో చిన్న డిస్కషన్ జరిగింది, పోటేల్ ఫామ్ పెట్టడం వల్ల లాభమా నష్టమా అనేది. సెవెంటీ పర్సెంట్ నష్టం అని చెప్పారు, థర్టీ పర్సెంట్ లాభం అన్నారు. ఆ థర్టీ పర్సెంట్ కూడా ఎగ్జాక్ట్లీ చెప్పలేకపోతుర్రు. మేము ఇంత సక్సెస్ ఇంత లాభం ఉందని చెప్పేసి మనం లక్ష లక్షలు పెట్టుబడి పెట్టేసి ఫీల్డ్కి దిగుతుర్రు తెలవక, తర్వాత చాలా ఇబ్బందులు పడుతుర్రు అనమాట. అంత ఈజీగా ఉండదు, మామూలు చాలా టార్చర్ అనమాట, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఓకే, నేను అట్టనట్లే సక్సెస్ కాలేదన్నట్లే, ఒకసారి చూసుకొని ఫీల్డ్కి వచ్చేటోళ్ళు ఆలోచించుకొని వస్తే బెటర్ అనేది నా సజెషను. మీరు అనవసరంగా వీడియో చూసి వచ్చి ఇబ్బందులు పడకండి. నా వరకైతే ఓకే, నేను ఫామ్ పెట్టినా ఇప్పటికి ఎయిట్ మంత్స్ అయింది, నేను ఓకే, ఇబ్బంది ఏం లేదు, నేను నడిపిస్తున్నా సక్సెస్గానే. ఎందుకంటే మేము దగ్గరుండి అంత చూసుకోబట్టి అది నడుస్తుంది. అలా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి, అయినా దాన్ని అధిగమించుకుంటూ వచ్చుకుంటూ చేసుకుంటున్నాం. మేమైతే లాస్ పొట ఫామ్ పరంగా ఎలాంటి లాస్ లేదు మాకు. కానీ నాకు సంబంధించిన వాళ్ళే చాలా మంది నాకు మాట్లాడుతుంటారు కదా, పెట్టిన వాళ్ళు చాలా మంది లాసులనే తీసేస్తున్నారు అనమాట ఫామ్లు. అందుకనే నేను ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ దాని మీద కాబట్టి నేను నాకు పెద్ద ఇబ్బంది లేదు, అమౌంట్ పరంగా నాకు మంచిగానే ఉంది. అట్లానే లక్షల లాభం లేదు, అట్లానే లాస్ లేదు, ఓకే పర్లేదు, మంచిగానే ఉంది. ఇక మిగిలిన వాళ్ళు మాత్రం కొంతమంది ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల క్రితం పెట్టిన వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు మస్తుగురు, మంచిగా లక్షలు సంపాదించేటోళ్ళు ఉర్రు. రెండు మూడు సంవత్సరాల క్రితం పెట్టిన వాళ్ళు ఇప్పటికీ లాసులు ఉన్న వాళ్ళు నడుపుతూనే ఉర్రు, ఇటువంటి నడుస్తూనే ఉంది. కావున అందరూ ఆలోచించి ఈ ఫీల్డ్ దీంట్లో మెయిన్ ఏంటంటే మీరు సొంతంగా ఓన్గా ఉండి మీరే దగ్గరుండి చూసుకుంటే మీకు లాభాలు ఉంటాయి. అది కూడా మొదట అంటే చనిపోకుండా చూసుకుంటేనే, లేకుంటే మాత్రం చాలా ఇబ్బంది. యూట్యూబ్లలో చెప్పినట్టు లక్షల లక్షలు కోట్లు కోట్లు ఎయిటీలలో ఏం రావండి, ఆలోచించుకోండి. ఇప్పటికైనా వచ్చేటోళ్ళు కొత్తగా ఏంటంటే యూత్ వస్తారు కాబట్టి ఆలోచించుకొని ఫీల్డ్కి దిగండి. ఫస్ట్ పెట్టినప్పుడు ఏముండదు, మంచిగానే ఉంటుంది. మధ్యలోకి వచ్చినాక సినిమా మొత్తం కనిపిస్తుంది. అవి తట్టుకొని నిలబడి వచ్చిన వాళ్ళే ఉంటారు అనమాట. నాకు కూడా ఇద్దరు ముగ్గురు ఏం చెప్పారంటే ఈ పోటేల్ ఫామ్ కంటే బ్రీడింగే మంచిగా అది పెంచుకుంటేనే మంచిగా ఉంటుందన్న, ఫామ్స్ అవి ఇవి అవి చూసినాము అదే బాగుంది అని చెప్పారు అనమాట. ఒకసారి అటు కూడా ఆలోచించండి. మీ ఇల్లు అనుకున్నంత మాత్రం మీ ఏముండదు, మీరు ఇబ్బందులు పడ వచ్చి ఇబ్బందులు పడాకురి. సక్సెస్ అయిన వాళ్ళు మస్తు మంది ఉర్రు. నేను నా టార్గెట్ కూడా నేను కొట్టుకోగలుగుతున్నా, నేను అనుకున్న టార్గెట్ వస్తుంది. కానీ నాకు కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందుకనే మనిషి అనేటోనికి ఏంటంటే ఒకసారి ఇబ్బంది ఎదురైతే తీసేస్తారు కదా, నాకు అలాంటిది ఏం లేదు. నేను నాది ఆల్రెడీ బిజినెస్ మైండ్ బిజినెస్ ఉంది కాబట్టి నాకు ఇబ్బంది లేదు. కొత్తగా వచ్చేటోళ్ళు మాత్రం రాకండి, నైంటీ పర్సెంట్ రాకపోవడమే మంచిది. ఈ ఫీల్డ్ చాలా ఇబ్బంది ఉంది. మార్కెటింగ్ మార్కెట్ పరంగా అసలు చాలా చాలా ఘోరంగా ఉందన్నమాట. అమ్ముకునే పొజిషన్ లేదు ప్రజెంట్ చాలా మంది. ఎందుకంటే గ్రూప్లో పెడుతురు కదా, రెండు వందలు మూడు వందలు వంద నాలుగు వందలు ఉన్నాయి అమ్మటానికి రెడీగా ఉన్నాయని చెప్పడానికి ఆంధ్ర సైడు ఘోరంగా ఉంది పరిస్థితి. అందుకని మీరు రాకపోవడమే మంచిది అనేది నా మనవి. వస్తే మాత్రం సక్సెస్ కాండి, రా వచ్చి ఫెయిల్ మాత్రం కాకండి.
అది అర్థం చేసుకొని రాకుండా ఉండటమే మంచిది అనేది నా ఒపీనియన్ ఇప్పుడున్న పరిస్థితులలో. తర్వాత మళ్ళీ మార్కెట్ మంచిగుంటే మంచిగుంటే మీరు వస్తే రాండి, అది చేసుకునే దాన్ని బట్టి లాభం లాస్ ఉంటుంది అనమాట. నేను చెప్పాలనిపించింది చెప్తున్నా అంతే. అర్థం చేసుకొని మీకే ఒపి మీ ఒపీనియన్ మీకే వదిలిపెడుతున్నా, నా ఒపీనియన్ మాత్రమే చెప్పిన. ఇది పరిస్థితి.